శారీ శక్తులా తగ్గుతున్నాడు ఏంటి సార్ ఇది చెయ్యి నువ్వు పెట్టాలి తలుపు కొడుతుంటే కమిన్ అనకుండా దర్జా కూర్చొని తగ్గుతున్నారు తిప్పిస్తాడేవో చూడమ్మా పిల్లలన్నీ కూడా చూడకుండా మీ డాడీ ఎలా కొట్టాడో

ఆంధ్రలో మీకు యంగ్ హస్బెండ్ దొరకలేదా ఈ స్వైన్ ఫ్లూ కట్టుకున్నారు వీడు అన్ని పనులు దగ్గుతూనే చేసేస్తున్నాడు లేవడానికి కూడా లిఫ్ట్ అడుగుతున్నాడు వీడితో చేయాలా కలిపామ్మా హలో బాస్ ఎంతసేపు అయితే వచ్చి పడి జస్ట్ ఇప్పుడే కొట్టడైనా గట్టిగా తన్నాడు రా మీరు అదృష్టవంతులు మిమ్మల్ని ఒక్కడే నన్ను ఇద్దరు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా లేట్ ఎందుకు లోపల ఎపిసోడ్ ఓపెన్ చేయి లేట్ ఏ ఓపెన్ లేదు

దేనికి సార్ మన ఫోటోలు నొక్కించలేదమ్మా ఎవడో క్లిక్ చేసి కొరియర్ లో పంపాడు దేనికి కోటి రూపాయలు కావాలని బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు లేదంటే లేదంటే నీకు నాకు అక్రమ కనెక్షన్ ఉందని చెప్పి ఈ ఫోటోల్ని ఏ టీవీ నుంచి జీటీవీ వరకు టీవీ వన్ నుంచి టీవీ నైన్ వరకు అన్ని ఛానల్స్ కి ఇస్తాడట చివరికి సప్తగిరి భక్తి ఛానల్ కూడా ఇచ్చేస్తాడు రోజుకు పాతిక సార్లు రిపీట్ చేసుకుంటారు

నా దగ్గర ఇంకా యాభై కోట్ల వస్తుంది ఏంటమ్మా ఫీల్ అవుతున్నావా లేదు మీరు చెప్పేది ఫాలో అవుతున్నా కోటి కాదు వాడికి మీరు ఫోటోలు ఖర్చు కూడా ఇవ్వద్దు ఇవ్వకపోతే నీ లైఫ్ లైవ్ టెలికాస్ట్ అయిపోతుందమ్మా ఛానల్స్ పడి చెడిపోతావు అయితే ఈ అబద్ధాన్ని నిజం చేద్దాం అంతే నాతో కనెక్షన్ పెట్టుకుంటావా కాదు పెళ్లి చేసుకుంటా వయసు ఏంటి నా వయసు ఏంటి ఇదే ప్రశ్న జ్యోతి సినిమాలో జయసుధ గుమ్మ అడుగుంటే మా నాన్న పిల్లలు అమిత కృష్ణరాజు అడుగుంటే అది సినిమా మంది కాదు అని ప్రూవ్ చేద్దాం నన్ను చేసుకుని ఏం సుఖపడతావు సుఖం అంటే శారీరక సుఖమేనా మీకున్న తాస్ ఎంత మంది సారీ మనసాను పోయి ఆస్తాను అది కాదు కోటి కోసం యాభై కోట్ల కోసం మీ యాభై కోట్ల కోసం వాడి జీవితాంతం ఏదో రకంగా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు వాడి బుద్ధి చెప్పాలి మీ యాభై కోట్లు కాపాడాలి నువ్వు నరసుడు కాదమ్మా మరి నా హ్యాండ్ చిక్కు వెరీ గుడ్ ముసలోని భలే బురుడి కొట్టించావు నువ్వు మామూలు డెక్కవు కాదు గుర్రపు డెక్క నేను కోటికి గేల వేస్తే నువ్వు ఏకంగా యాభై కోట్లకు వాలేసావు త్వరగా ఆయన పెళ్లి చేసుకొని చంపేస్తే చెరో పాతి కోట్లు పంచుకొని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు కోట్లు ఏంటి ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకున్నాం ఆ లెక్క కోటి విషయంలో ఇప్పుడు లెక్క మారింది అంటే బ్లాక్మెయిల్ ఆలోచన నీది ఆచరణ నాది కాబట్టి కానీ పెళ్లి ఆలోచన ఆచరణ రెండు నావే కాబట్టి ఆస్తి మొత్తం కావాలంటే పెళ్ళవు కానీ నీకు కోటి పాడేస్తా ఎక్కడ నా స్టూడియో పెట్టుకో చివరకు నన్ను బురించేస్తావా అలా ఫీల్ అయినా బ్లాక్మెయిల్ గాడు నర్సును లేపేయాలని మనకి ప్యాకేజ్ ఇచ్చాడు ఆ సైకిల్ ఏంటి నీరసంగా ఉందా మనం చంపాల్సిందా ముసలోడు పెళ్ళాన్ని కాదు పొట్టోడు పెళ్ళాన్ని పొట్టోడు ఎవడు మన సురేష్ గారిని షాలి వదిలేసిందంట తెలుసా ఏ మనోడు ఏమైనా చేయట్లేడా అడిగి చేయట్లేదని వదిలేసిందంటరా చెప్పు ఇక్కడ ఫ్రెండ్తో కాస్త పర్సనల్గా మాట్లాడాలి మీరు ఎంత బయటికి వెళ్తారా సర్లే పద సుమన్ మా నాన్న నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నాను అవును వాడెవడో అమిత బచ్చన్ కన్నా ఆడుకుంటారా ఎత్తున్నాడు ఈ పక్కన ఎవడున్నాగా అంటాడు సీరియస్ యా ఓకే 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 నా గురించి చెప్పలేదా మీ డాడీకి చెప్పాను మన వంశంలో అందరు పొట్టే పొడుగోడికి ఇచ్చి పెళ్లి చేస్తే పిల్లలు పొడుగ్గా పుడతారని ఈ పెళ్లి చేస్తున్నాడు జరగదు అది జరుగుతుంది నేను చెప్తా యు డోంట్ వరీ రే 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 ఓం ఏవలో తాడేయ నమః ఓం సెల్టవరాయ నమః ఓం ఈ ఫిల్టవరాయ నమః అమ్మా ముహూర్తం టైం అయింది పెళ్లి కుమార్తెని తీసుకురండి ఏంటి ఇదేంటి కుమారి మీ అన్న ఏమో పొట్టకాయను అది ఏమో తొండకాయతుంది అయినా కూడా చక్కగా పెళ్లి చేసుకుంటున్నారు మీరు మాత్రం పెళ్లి చేయడం తప్ప మన పెళ్లి గురించి ఆలోచించట్లేదు ఆలోచించి ఆలోచించే ఆ చెట్టు మొత్తం ఊడి మెట్ట తయారైంది త్వరలోనే చూసుకుందాం ఇంకా ఏంటైతే చూసుకోవడం తప్ప చేసుకోవడం ఉండదు ఫీల్ అవకు మనకి కళ్యాణ ఘడియలు దగ్గర పడ్డాయి మా అమ్మా నాన్నలు ఎలాగైనా ఒప్పించి నేను ఒక్క పట్టు అనవసరంగా చెత్తవెన్నెల సీతారామ శాస్త్రో రామ జోగే శాస్త్రో ప్రేమించుంటే ఈ పాటికి నా జీవితం నాలుగు కోట్లు చూన్స్ లో ఉండేది నువ్వు మాంగలేదాని కరెంట్ సమన్లలో ఏచి నిలబడితే తాడేలా కడతావరా అమ్మాయిని నిలబడతా నువ్వు పడుకుని గట్టు కంఫర్ట్ గా ఉంటుంది కామెడీ పెళ్లి కూడా రొటీన్ వేయలేదు ఎవడాడు ఆ కాచోలు నాది తన మెల్లో తాళి కట్టాలన్నా తన కడుపులో కాయ కాయించుకోవాలన్నా ఆ రైస్ నాకే ఉంది మరొకడు అడ్డు వస్తే నేను ఒప్పుకోను నువ్వెవడేనా ఒప్పుకోవడానికి అది నా కోసరు అయితే మాత్రం దాని పెళ్లి నా ఇష్టం వచ్చిన వార్తో చేస్తాను పెళ్లి పెళ్ళికి పేద శిష్టాలు చల్లవమ్మా పైగా తను మేజర్ అది మేజర్ అయితే డేంజర్ అయినా లోపలికి వెళ్ళి వచ్చావారా బయట పదార్థాలు అడవి పెట్టాను నేను ఇరవై మంది స్టూడెంట్ దిక్కు వచ్చాక యూత్ తో పెట్టుకోకు కమన్ గజల్ తప్పమ్మా లేచిపోతే ముగ్గురు తని ముందరే లేచుకోవాలి కానీ ఇలా పీట్ల నుంచి లేచుకోలేదు నండి ఇది లెవెన్ ఇవ్వట్లేదు అతనితో నీ పెళ్ళి మా అన్నయ్యతోనే అవుతుంది ఇంకో దేవతలకి కంబైన్ గా అవుతున్న బాలీవుడ్ టాలీవుడ్ హీరోలు చూడక వచ్చిన మమ్మల్ని విడితే లేరు ఆ పెళ్ళి నాపరే లాయ్ కొప్పల పెళ్ళి ఏంటి తెలియది బొంగులో ఉన్నానని అందరూ చీకొట్టారు దొరక దొరక ఈ పిల్ల దొరికితే ఈ ఫోటో వచ్చి మొత్తం చెడగొట్టారు పడుకురా ఉన్నారు కదా నేను చూసుకుంటా లే తాళి కట్టేశా ఇక నువ్వేం పీకలేవు ఏంటి ఎరవలక్క నవ్వుతున్నారా ఊరి నా బురిడి ఎవరు ఏడుస్తారో నీకు తెలుస్తుంది ఒక్కసారి చూడు సుమన్ నువ్వు తాళి కట్టింది నా మెడలో కాదు నువ్వు ఎవరి మెడలో కట్టాను నా మెడలో హేమా అర్జెంటుగా ఈ తాళి తీసి విడి మొహాన్ని కొట్టు తీమనగానే తీసేయడానికి ఇది భుజం మీద కాదు గోల్డన్ తాళి పైగా బంగారం ధర కూడా బాగా పెరుగు బంగారం లాంటి మన ప్రేమ గురించి ఆలోచించకుండా ఈ బంగారం గురించి మాట్లాడుతావుడి ఈ దరుచు తిరిగి కట్టి తెలుపు కట్టిన తెలియకి కట్టిన కావాలని కట్టిన కనిపిస్తాయి కట్టిన తాళి తాళే ఆలే ఆలే ఆహ్ ఇక నుంచి ఇతనే నా భర్త ఏంటి సుమనిదంతా క్షమించు కాజు కొన్ని లౌట్ స్టోరీ లింక్ ఇది మన జీవితాలతో వీడియో గేమ్

దాంతో గుండెల్లో మండిన వనిడాగాడు మనకి ఇపోయినప్పుడు చెప్పాడు అలా ఫిక్స్ అయిపోకండి ఇంకా రెండు రూమ్లు ఉన్నాయి అవి కూడా చూసి డిస్సే చేద్దాం